భగవంతుడు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, ఈ ధ్యానము సకల పాపములను హరించెను. గంగ రంగు శ్వేత కమలము వలె స్వచ్ఛమైనది. ఈమె సమస్త పాపములను పెకిలించి వేయును. పరబ్రహ్మ పూర్ణతమ భగవానుడగు శ్రీకృష్ణుని శ్రీ విగ్రహము నుండి ఈమె ప్రకటిత అయ్యను. ఈ పరమసాధ్వి ఆ స్వామి వలనే పరమయోగ్యురాలు. చిన్మయ వస్త్రములు ఈమె శోభను పెంపొందింపును పెంపొందింపచేయును. రత్నమయ ఆభరణ విభూషిత ఆదరణీయురాలైన ఈ దేవి శరత్పూర్ణిమ నాటి వందల కొలది చంద్రుల స్వచ్ఛమైన ప్రతిభను తనలో ఇముడ్చుకొని ఉండును. ఈమె ఎల్లప్పుడూ చిరునగవుతో శోభిల్లుచుండును. ఈమె తరుణావస్థయందు ఎప్పుడునూ శైథిల్యము రా శైథిల్యము రాదు. ఈమె శాంతస్వరూపిణి, భగవంతుడగు నారాయణునకు ప్రియమైనది. సౌభాగ్యమెప్పుడునూ ఈమెకు దూరము కాదు. ఈమె శిరము మీద దట్టమగు కేశములు కలవు. మాలతీ పుష్పమాల ఈమె శోభను ఇనుమడింపచేయును. ఈ దేవి లలాటమునందు అర్ధచంద్రాకార చందనము అలది ఉన్నది. దానిపైన సింధూరపు బొట్టు కలదు. గండస్థలములందు కస్తూరి మొదలగు సుగంధ పదార్థములతో నానా విధములైన చిత్రములు రచింపబడినవి. ఈమె పెదవులు పరమ మనోహరమైనవి. పండిన బింబాఫలముల ఎరుపుదనమును కూడా తిరస్కరించుచున్నట్లుండెను. దంతపంక్తి మనోహరము. దాని ముందు స్వచ్ఛమైన ముత్యాలహారము లెక్కలోనిది కాదు. ఈమె కటాక్షపూర్ణమైన చూపులతో కూడిన నేత్రములు ముగ్ధ మనోహరములు. అవి సుందరములై ముఖము మీద శోభిల్లుచుండును. శ్రీఫలాకారముతో ఉరోజములు రెండును విరాజమానములై ఉన్నవి. ఈమె చరణములు భూపద్మ ప్రభలను కూడా పరాభవించునట్టి సౌందర్యవంతములు. ఆమె ధరించిన పాదుకలు రత్నమయములై శోభిల్లుచుండును. దేవేంద్రుని తలమీద మందార పుష్పముల రజఃకణము కంటే ఆ దేవి శ్రీచరణముల అధిక లాలిమతో శ్రీచరణములు అధిక లాలిమతో లో శోభిల్లుచున్నవి. దేవతలు, సిద్ధులు, మునీంద్రులు అర్ఘ్యముతో ఆ దేవి ఎదుట నిలుచుని ఉన్నారు. తాపసుల యొక్క జటాజూటములందలి తుమ్మెద పంక్తులతో ఈమె చరణములు విరాజమానములు. అనగా ఆమె పాదములకు నమస్కరించుచున్నప్పుడు ఆ తాపసుల జటాజూటములందరి తుమ్మెదల పంక్తి శోభిల్లుచుండును. ఆమె పావన చరణములు ముముక్షువులకు ముక్తిని ప్రసాదించినవి. కోరికలు కలవారికి కోరికలు తీర్చినవి. పరమ ఆదరణీయురాలైన ఆ దేవి అందరికీ పూజ్యురాలు, వరప్రదాత, భక్తులను అనుగ్రహించు పరమదయాసాగరి, భగవంతుడగు విష్ణుపదమును ప్రసాదించు జనని, విష్ణుపది నామంతో ప్రసిద్ధురాలైన తల్లి. అట్టి పరమసాధ్వియగు గంగాదేవిని నేను ఉపాసించెదను. బ్రాహ్మణోత్తమ, త్రిపథగామిని కళ్యాణియగు గంగను ఈ ధ్యానముతో హృదయమునందు స్మరించవలెను. దీని తరువాత షోడశోపచారములతో ఈ దేవిని పూజించవలెను. ఆసనము, పాద్యము, అర్ఘ్యము, స్నానము, అనులేపనము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, శీతల జలము, వస్త్రము, ఆభూషణములు, పుష్పమాలలు, చందనము, ఆచనము ఆచమనము, సుందరమైన శయ్య ఈ షోడచ షోడశోపచారములను ఆ దేవికి నివేదించవలెను. భక్తితో వీటిని భగవతి గంగాదేవికి సమర్పించి ప్రణామము చేయవలెను. రెండు చేతులు జోడించి స్తుతించవలెను. ఇట్లు గంగాదేవిని ఉపాసించిన పురుషుడు భాగ్యవంతుడగును. అట్టివానికి అశ్వమేధ యజ్ఞ ఫలము ప్రాప్తించును. నారదుడు ఇట్లు అడిగెను, దేవేశ, లక్ష్మీకాంత, జగత్పతి, నేనిప్పుడు భగవంతుడగు విష్ణువు యొక్క చిరసంగినియగు భగవ భగవతి గంగ యొక్క పాపహరము పుణ్యప్రదము అగు స్తోత్రమును వినగోరుచున్నాను అనెను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను, నారదా వినుము, నేనిప్పుడు పాపహరము పుణ్యప్రదము అగు స్తోత్రమును వినిపించదు వినిపించెదను. భగవంతుడగు శంకరుని సంగీతమును విని ముగ్ధుడైన శ్రీకృష్ణుని అంగము నుండి శ్రీ గంగాదేవి ప్రకటితయ్యను. కృష్ణుని అవయవముల నుండి పుట్టిన రాధమేని చెమటయే ద్రవరూపమైన గంగ. ఆమెకు నమస్కరించెదను. సృష్ట్యారంభమున గోలోకమునందలి రాసమండలమున గంగ ఆవిర్భవించెను. ఆ దేవి శంకరుని సన్నిధిన విరాజమానయ్యై ఉండెను. అట్టి భగవతి గంగకు ప్రణమిల్లుచున్నాను. కార్తీక పూర్ణిమ శుభ సమయమున రాధా మహోత్సవము జరుగును. అనేక గోపగోపికలు అందరూ పాల్గొందురు. ఆ సమా ఆ సమాజమునందు శోభాయమానురగు శోభాయమానురాలగు భగవతి గంగకు నమస్కరించెదను. కోటి యోజనముల పొడవుతో లక్ష యోజనముల వెడల్పు కలిగి చక్కగా గోలోకమును ఆచ్ఛాదించిన భగవతి గంగకు నేను ప్రణమిల్లుచున్నాను. అరవది లక్షల యోజనముల వెడల్పు, దానికి నాలుగు రెట్లు విస్తారము కలిగిన వైకుంఠమునందు విరాజమానురాలైన భగవతి గంగకు నమస్కరించుచున్నాను. మూడు లక్షల యోజనముల వెడల్పు కలిగి దానికంటే ఐదు రెట్లు విస్తారముతో బ్రహ్మలోకము నుండి వ్యాపించి ఉన్న భగవతి గంగకు వందనమునరించుచున్నాను. మూడు లక్షల యోజనముల వెడల్పు, దానికి నాలుగు రెట్లు పొడవు కలిగి శివలోకపు శోభను ఇనుమడింపచేయుచున్న గంగకు నేను ప్రణామము చేయుచున్నాను. లక్ష యోజనముల పొడవు, దానికి ఏడు రెట్లు వెడల్పు కలిగిన ధ్రువలోకమునందు ఏడు రెట్లు వెడల్పు కలిగి ధ్రువలోకమునందు వ్యాపించి ఉన్న భగవతి గంగకు నేను నమస్కరించుచున్నాను. లక్ష యోజనముల వెడల్పు, దానికి ఐదు రెట్లు పొడవు కలిగి చంద్రలోకమునందు శోభిల్లెడు దేవి గంగకు నేను ప్రణమిల్లుచున్నాను. అరవది వేల యోజనముల పొడవు, దానికి పది రెట్లు అధికముగా వెడల్పు కలిగి సూర్యలోకమున ఆవరించిన భగవతి గంగకు నేను నమస్కరించుచున్నాను. లక్ష యోజనముల పొడవు, దానికి పది రెట్లు వెడల్పు కలిగి తపోలోకమున ఆవరించి ఉన్న భగవతి గంగకు నేను వందనము ఆచరించుచున్నాను. ఒక వెయ్యి యోజనముల విస్తారమును దానికి పది రెట్లు పొడవును రూపొందించుకొని జనలోకమునందు వ్యాపించిన గంగాదేవికి నమస్కరించుచున్నాను. పది లక్షల యోజనముల పొడవు, దానికి ఐదు రెట్లు వెడల్పును సంతరించుకొని మహర్లోకమున ఆవరించిన భగవతి గంగకు నేను ప్రణమిల్లుచున్నాను. వెయ్యి యోజనముల విస్తారమును వంద యోజనముల వెడల్పును కలిగి కైలాసమునందు వ్యాపించిన భగవతి గంగకు నేను నమస్కరించుచున్నాను. వంద యోజనముల పొడవు, పది యోజనముల వెడల్పుతో మందాకిని అను పేరుతో చంద్రలోకమును శోభిల్ల చేయు భగవతి గంగకు నేను నమస్కరించుచున్నాను. పది యోజనముల విస్తారమును దానికి పది రెట్లు వెడల్పును కలిగి పాతాళలోకమున ప్రసిద్ధురాలై భోగవతి అను పేరుతో తేజరిల్లు భగవతి గంగకు నేను వందనము ఆచరించుచున్నాను. ఒక క్రోసు విస్తారము కలిగి అక్కడక్కడ దీనికంటే కూడా తక్కువై అలకనంద అను నామముతో ఈ భూమి మీద విరాజమానురాలైన భగవతి గంగకు నేను నమస్కరించుచున్నాను. సత్యయుగమునందు పాలతో సమానముగా, త్రేతాయుగమునందు చంద్రుని వలె, ద్వాపరమునందు చందనము వలె, కలియుగమునందు జలముతో సమానమగు సమానముగా రూపొంది భూమి మీద ఇతర స్థలములలో అటనటా విహరించుచు స్వర్గమునందు నిరంతరము దుగ్ధముగా దుగ్ధము వలె ప్రకాశము కలిగియుండు భగవతి గంగకు నేను ప్రణమిల్లుచున్నాను. ఆ దేవి జలకణ స్పర్శతో పాపుల హృదయములందు జ్ఞానము ప్రకటితమగును. అనేక జన్మముల నుండి చేసిన బ్రహ్మ హత్యాది పాపములు భస్మమగును. అట్టి భగవతి గంగకు నేను వందనము చేయుచున్నాను. బ్రాహ్మణోత్తమ, ఇట్లు ఇరువది ఒక పద్యములతో గంగ స్తుతింపబడినది. ఈ ఉత్తమ స్తోత్రమును పఠించుట వలన పాపములు నశించును. ఇది పుణ్యమునకు జన్మస్థలము. ప్రతిదినము సురేశ్వరి గంగను భక్తిభావముతో పూజించి ఈ స్తోత్రమును పఠించినవాడు నిస్సందేహముగా నిత్యము అశ్వమేధయజ్ఞము చేసిన ఫలమును పొందును. ఈ స్తోత్ర ప్రభావమున సంతానహీనుడు పుత్రవంతుడగును, భార్య లేని వానికి పత్ని లభించును, రోగి వ్యాధి నుండి ముక్తుడగును, బంధనమున చిక్కుకొనిన వ్యక్తికి సమస్త బంధములు పటాపంచలగును. ఇది పూర్తిగా నిశ్చితము. అంతేకాదు, దాగియున్న కీర్తిగల వాని యశస్సు జగమంతయు వ్యాపించును. మూర్ఖుని హృదయమునందు ఆలోచించు శ్రేష్టమైన బుద్ధి ఉత్పన్నమగును. ప్రాతకాలమున లేచి పవిత్రమైన ఈ గంగా స్తోత్రమును పఠించినచో వానికి దుష్ట స్వప్నములు అనుష్ఠాన ప్రభావం ఉండదు. వెంటనే వాడు గంగలో స్నానము చేసిన ఫలము పొందును. భగవంతుడు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, భగీరథుడు ఈ స్తోత్రముచే గంగను స్తుతించెను. ఆమెను వెంట నిడుకొని సగరుని అరవది వేల పుత్రులు కాలి భస్మమైన చోటికి వచ్చి చేరెను. గంగను స్పృశించి పర ప్రవహించు వాయువు స్పర్శచేత ఆ రాజకుమారుడు వెంటనే వైకుంఠమునకు వెళ్ళిపోయెను. భగీరథుని సత్ప్రయత్నముతో గంగ అచ్చటికి చేరెను. అందువలన గంగను భాగీరథి అని పిలిచెదరు. ఈ విధముగా గంగ యొక్క సంపూర్ణ ఉత్తమ ఉపాఖ్యానమును నీకు తెలిపితిని. ఈ పుణ్యప్రదమైన ఉపాఖ్యానము మోక్షమునకు చక్కటి సాధనము. ఇప్పుడు ఇంకేమి వినదలుచుకున్నావో తెలుపుము అని అడిగెను.
అప్పుడు నారదుడు ఇట్లడిగెను, భగవన్, భూమండలమును పవిత్రమునరించు త్రిపథగా గంగ ఎట్లు ప్రకటిత అయ్యెను? ప్రభు, ఆ దేవి ఎచ్చట ఏ విధముగా ఆవిర్భవించెను? కృపాయత్త చిత్తుడవై ఈ ప్రసంగమును కూడా నాకు తెలుపుము అనెను. అప్పుడు నారాయణుడు ఇట్లు తెలిపెను, నారద, ఇది ఒకానొక నాటి విషయము. అది కార్తీక పూర్ణిమ. రాధా మహోత్సవము మిగుల వైభవముగా జరుపబడుచుండెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు రాధను సమగ్రముగా పూజించి రాసమండలమున విరాజమానుడై ఉండెను. తదుపరి బ్రహ్మాది దేవతలు, శౌనకాది మునిగణములు, మహానుభావులందరూ మిగుల ఆనందముతో శ్రీకృష్ణునిచే పూజింపబడిన శ్రీరాధను పూజించిరి. పిదప వారందరూ అచ్చటనే విరాజమానురాలే విరాజమానులైరి. ఇంతలో భగవంతుడగు శ్రీకృష్ణునకు సంగీతమును వినిపించుటకై సరస్వతీదేవి చేతియందు వీణను ధరించి చక్కని తాళస్వరముతో గీతములను ఆలపించసాగెను. అప్పుడు బ్రహ్మ ప్రసన్నుడై సర్వోత్తమమైన రత్నహారమును ఆమెకు బహుకరించెను. శివుని నుండి సమస్త బ్రహ్మాండమునందు దుర్లభమైన ఒక ఉత్తమమైన మణి ఆమెకు లభించెను. శ్రీకృష్ణుడు ఆమెకు సకల రత్నములతో శ్రేష్టమైన కౌస్తుభమణిని కానుకగా వసగెను. రాధ అమూల్యమైన రత్నములతో చేసిన సాటిలేని ఒక హారమును, భగవంతుడగు నారాయణుడు ఒక చక్కని పుష్పమాలను, లక్ష్మీదేవి విలువగల రత్నములతో పొదగబడిన రెండు కుండలములను సరస్వతీదేవికి కానుకలుగా సమర్పించిరి. విష్ణుమాయ, ఈశ్వరి, దుర్గా, నారాయణి, ఈశాన అను పేర్లతో ఖ్యాతి వహించిన భగవతి మూల ప్రకృతి సరస్వతి యొక్క అంతఃకరణమునందు పరమ పరమ దుర్లభమైన పరమాత్మ భక్తిని ప్రకటించెను. ధర్ముడు ధార్మిక బుద్ధిని ఉత్పన్నము చేసి దానికి తోడుగా ప్రపంచాత్మక జగత్తునందు ఆమె కీర్తిని విస్తరింపచేసెను. అగ్నిదేవుడు చిన్మయ వస్త్రములను, వాయుదేవుడు మణిమయ నూపురములను సరస్వతీదేవికి అర్పించెను. ఇంతలో బ్రహ్మచే ప్రేరితుడై భగవంతుడగు శంకరుడు ప్రతి శబ్దమునందు రసోల్లాసమును పెంపొందించు శక్తితో నిండిన శ్రీకృష్ణునికి సంబంధించిన పద్యములను పదే పదే గానము చేయసాగెను. దానిని విని సకల దేవతలు ఆనందముతో తమ్ము తాము మరచిపోయిరి. వారు చిత్ర విచిత్రములైన చిత్తరువుల వలె కనిపించుచుండిరి. చాలాసేపటికి వారు స్పృహలోనికి వచ్చిరి. అప్పుడు రాసమండల స్థలమంతయు జలమయమైనదని చూచిరి. రాధాకృష్ణుల జాడయే తెలియలేదు. అప్పుడు గోపగోపికలు, దేవతలు, బ్రాహ్మణులు అందరూ ఎలుగెత్తి విలపింపసాగిరి. అప్పుడు బ్రహ్మ కూడా అచ్చటనే ఉండెను. ఆ స్వామి జ్ఞానము ద్వారా భగవంతుడగు శ్రీకృష్ణుని పవిత్రమైన ఆలోచనను అవగతము చేసుకో అవగతము చేసుకొనెను. భగవంతుడగు శ్రీకృష్ణుడే శ్రీరాధతో కూడి జలమయుడయ్యనని ఆయనకు చక్కగా తెలిసెను. అప్పుడు మహానుభావులైన దేవతలందరూ పరమబ్రహ్మ పరబ్రహ్మ పరమాత్మ శ్రీకృష్ణుని స్తుతింపసాగిరి. అందరూ ఆ స్వామికి తమ ప్రార్థనను వినిపించిరి. ప్రభు, మీరు మాకు మరలా మీ శ్రీమూర్తి దర్శన భాగ్యమును కలిగించు వరమును ప్రసాదింపుడు సరిగా అదే సమయమున మధురాతి మధురములైన స్పష్టమైన శబ్దములతో ఆకాశవాణి వినిపించెను. అందరూ దానిని చక్కగా వినిరి. ఆకాశవాణి ఇట్లు చెప్పెను: నేను సర్వాత్ముడనగు శ్రీకృష్ణుడను. నా స్వరూప శక్తి రాధ. మేవిరువురము భక్తులను అనుగ్రహించుటకే జలమయ రూపమును ధరించితిమి. సురేశ్వరులారా, నా శరీరముతోనూ ఈ రాధాదేవి శరీరముతోనూ మీకేమి ప్రయోజనము కలుగును? మనువులు, మునిగణములు, మానవులు, అటులనే లెక్కలేన లెక్కలేనంతమంది వైష్ణవజనులు నా మంత్రములతో పవిత్రులై నన్ను దర్శించుటకు నా ధామమునకు రండు. మీకు నన్ను దర్శించవలెనని కోరిక ఉన్నచో ప్రయత్నము చేయుడు. శంభుడు అచటనే ఉండి నా ఆజ్ఞను పాలించును. విధాత బ్రహ్మదేవ, వేదములను అంగభూతములగు పరమ మనోహర విశిష్ట శాస్త్రములను అనగా తంత్రశాస్త్రములను నిర్మించమని జగద్గురువగు శంకరునితో చెప్పుము. దానిలో సకల అభీష్టప్రదములగు అనేక మంత్రములు ఉండవలెను. స్తోత్రములు, ధ్యానము, పూజా విధానము, మంత్రములు, కవచములు వీటన్నింటి చేత ఆ మంత్రశాస్త్రము సంపన్నమై ఉండవలెను. పాపులైన జనులు నా నుండి ఏ మంత్రమును జపించి విముఖులగుదురో ఆ మంత్రమును స్వ స్పష్టపరచరాదు. వేల కొలది పురుషులలో ఏ ఒక్కడైనా నిజముగా నన్ను ఉపాసించువాడు లభించినచో గోపనీయమైన మంత్రమును కూడా అతనికి తెలుపవలెను. నా మంత్రముల ప్రభావముతో మానవులు పుణ్యాత్ములై నా ధామమునకు చేరుదురు. నా తంత్రశాస్త్రము ప్రకటింపబడినచో ప్రకటింపబడనిచో ఎవరికి కూడా గోలోకమునందు నివసించు సౌకర్యము లభింపచాలదు. సకల బ్రహ్మాండము నిష్ఫలమగును. కానీ ఇది సరి అయిన పద్ధతి కాదు. కనుక నీవు ప్రతి సృష్టి యందు ఐదు విధములగు మనుష్యులను సృజింపుము. దీని వలన ఎంతోమంది ధరాతలమున నివసించెదరు. అనేక మందికి స్వర్గమున కూడా చోటు లభించును. శంకరుడు దేవసభయందు ఇట్లొనరించుటకు దృఢమైన ప్రతిజ్ఞ చేసినచో అతనికి వెంటనే నా దర్శన భాగ్యము ప్రాప్తించును. ఆకాశవాణి ద్వారా ఇట్లు పలికి భగవంతుడగు శ్రీహరి మౌనమును వహించెను. ఆ స్వామి మాటలను విని జగత్స్రష్టయగు బ్రహ్మ ప్రసన్నుడై దానిని శంకర భగవానునకు తెలిపెను. జ్ఞానులలో శ్రేష్ఠుడు, జ్ఞానమునకు అధిష్టాత భగవంతుడగు శంకరుడు బ్రహ్మ మాటలను వినిన తర్వాత గంగాజలమును చేతిలోనికి తీసుకొనెను. ఆజ్ఞను పాటించుటకై ప్రతిజ్ఞ చేసెను. అప్పుడు ఆ స్వామి భగవతి జగదంబ మంత్రముతో సంపన్నమైన ఉత్తమ తంత్రశాస్త్ర నిర్మాణమునందు లగ్నమయ్యెను. ప్రతిజ్ఞాపాలన కొరకు నేను వేదసారభూతమగు మహామంత్రశాస్త్రమును నిర్మించెదను. ఈ సంకల్పము అతని హృదయములో ప్రతిధ్వనింపసాగెను. ఎవరైనను గంగాజలమును చేతబూని ప్రతిజ్ఞ చేసినచో తాను చేసిన ప్రతిజ్ఞను పరి పాలించినవాడు అతడు కాలసూత్రమను పేరుగల తాను చేసిన ప్రతిజ్ఞను పాలించని వాడు అతడు కాలసూత్రమను పేరుగల నరకమున పడును. బ్రహ్మపూర్ణ ఆయువు వరకు వాడచటనే పడి ఉండవలయును అని తన అభిప్రాయమును వ్యక్తము చేసెను. బ్రాహ్మణోత్తమ, గోలోకమునందు దేవతల సభ జరిగినది. అందు భగవంతుడగు శంకరుడు ఈ మాటలను పలికెను. అప్పుడు ఆకస్మికముగా పరబ్రహ్మ పరిపూర్ణతమ భగవంతుడగు శ్రీకృష్ణుడు భగవతి రాధతో ఎచ అచట ప్రత్యక్షమయ్యెను. పురుషోత్తముడు భగవంతుడు అగు శ్రీహరిని ప్రత్యక్షముగా దర్హి దర్శించిన దేవతల ఆనందమునకు హద్దులు లేకుండెను. వారు ఆ స్వామిని స్తుతింపసాగిరి. దీని తరువాత అచ్చటనున్న దేవతలు ఆనందభరితులైరి ఆనందభరితులైరి మరలా ఉత్సవమును జరిపిరి. దాని తర్వాత సమయానుకూలముగా భగవంతుడగు శంకరుడు ముక్తిదీపము అనగా ముక్తిని ప్రసాదింపచేయు సాత్విక తంత్రశాస్త్రమును నిర్మించెను. నారద, ఇట్లు పరమగోప్యమైన ప్రసంగమును నీకు వినిపించితిని. ఇది అందరికీ అత్యంత దుర్లభమైనది. ఆ పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడే గంగగా రూపొందెను. గోలోకము నుండి ప్రకటితమైన గంగ రహస్యమిది. ఇట్లు భగవంతులగు శ్రీరాధాకృష్ణులే గంగ రూపమున ప్రకటితులై ప్రకటితులైరి. శ్రీరాధా శ్రీకృష్ణుల అంగముల నుండి ప్రకటితమైన ఈ గంగ భుక్తిముక్తులను రెండింటినీ ప్రసాదించును. పరమాత్ముడగు శ్రీకృష్ణుని వ్యవస్థకనుగుణముగా ఆమెకు అన్ని చోట్ల నివసించు సదవకాశము ప్రాప్తించును. శ్రీకృష్ణ స్వరూపయు ఆదరణీయురాలైన ఈ గంగాదేవిని సకల బ్రహ్మాండమునందలి ప్రజలు పూజించెదరు.